ఇప్పుడు ఇంకొక అద్భుతమైన నృత్య ప్రదర్శనని చూద్దాం. నాట్యాచారిణి శ్రీమతి డి దివ్య గారి శిష్య బృందం ఇప్పుడు వేదిక మీదకి విచ్చేస్తోంది. అత్యంత ప్రాచీనమైన కూచిపూడి నృత్యాన్ని పరిరక్షిస్తూ ఎందరో చిన్నారులను శాస్త్రీయ నృత్యం వైపు మళ్లిస్తున్నారు నాట్యాచారిణి శ్రీమతి దివ్య గారు. వారి శిష్య బృందం అనేక జాతీయ అంతర్జాతీయ వేడుకల్లో ప్రదర్శనలు ఇవ్వడమే కాక గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో సైతం చోటు సంపాదించుకున్నారు. ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనం ఉత్సవాల్లో వారి సుందరమైన ప్రదర్శనను ఇవ్వాల్సిందిగా వారి శిష్య బృందాన్ని ఆహ్వానిస్తున్నాం. అందరూ ఒకసారి గట్టిగా ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ,
श्रीशङ्कराचार्यविरचित कालभैरवाष्टकम्। देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। ॐ भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्धदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवं भजे, कालभैरवं भजे। शूलटङ्कपाशदण्डपाणिमादिकारणं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भुक्तिमुक्तिदायकं प्रशस्तचारुविग्रहं भक्तवत्सलं स्थिरं समस्तलोकविग्रहं निक्वणन्मनोज्ञहेम किङ्किणीलसत्कटिं काशिकापुराधिनाथ कालभैरवं भजे। धर्मसेतुपालकं त्वधर्ममार्गनाशकं कर्मपाशमोचकं सुशर्मदायकं विभुं स्वर्णवर्णकेशपाशशोभिताङ्गनिर्मलं काशिकापुराधिनाथ कालभैरवं भजे। रत्नपादुका रामपादयुग्मकं नित्यमद्वितीयमिष्टदैवतं निरञ्जनं मृत्युदर्पनाशनं करालदंशभूषणं काशिकापुराधिनाथ कालभैरवं भजे। अट्टहास भिन्न पद्मजाण्डकोश सन्ततिं दृष्टिपातनष्टपापजालमुग्रशासनम् अष्टसिद्धिदायकं कपालमालिकाधरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भूतसङ्घनायकं विशालकीर्तिदायकं काशिवासिलोकपुण्यपापशोधकं विभुं नीतिमार्गकोविदं पुरातनं जगत्पतिं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवाष्टकं पठन्ति ये मनोहरं ज्ञानमुक्तिसाधकं विचित्रपुण्यवर्धनं शोकमोहलोभदैन्यकोपतापनाशनं ते प्रयान्ति कालभैरवाङ्घ्रिसन्निधिं ध्रुवं। काशिकापुराधिनाथ कालभैरवं भजे। काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवं भजे। कालभैरवं भजे।
శివసాయి కూచిపూడి డాన్స్ శ్రీ దివ్య గారి శిష్య బృందం అద్భుతమైన నృత్య ప్రదర్శనతో మళ్ళీ మనల్ని అలరించబోతున్నారు.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఆకాశలింగమై ఆవహించరా, ఢమ ఢమ ఢమమని డమరుక ధ్వని సలిపి జడతని బదిలించరా. శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా. భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికారా, వరదై ముంచై జలలింగమై ఘోరా. వరమై వసమై ప్రబలమౌ భూలింగమై బలమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పర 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 చరిపి అమృతమే కురిపించరా. రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభములగని అభయము నిధిహితము సతతము అందించరా. గ్రహణం నిధనం పాపరా కాళహస్తి లింగేశ్వర, ప్రాణం నీవై ఆలింగనం మీరా.
జతలో కొలువై హర హర ఆత్మలింగమై నిలబడరా. ధృతివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ హర హర జయ జయ దిగిరారా. ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియతాండవ శంకర.
అద్భుతమైన నృత్యాన్ని ప్రదర్శించారు. ఒక్కసారి మరొకసారి అందరూ గట్టిగా చప్పట్లు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన
అద్భుతమైన నృత్యంతో మన శివసాయి కూచిపూడి డాన్స్ బై మన దివ్య గారి శిష్య బృందం ఇక్కడ అద్భుతంగా వారి నృత్య ప్రదర్శనని ప్రదర్శించారు. వారిని సత్కరించవలసిందిగా రూప్ సింగ్ గారిని మరియు వెంకటేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఇందాక చెప్పాను కదా, ఒకసారి మంత్రం మౌనంగా, నామం బిగ్గరగా అనాలి. ఒకసారి అందరూ గట్టిగా ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. మన రూప్ సింగ్ గారిని మరియు వెంకటేష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ప్రవాహపావితస్థలే గలేవలం జలంబితాంబుజంగతుంగమాలికా మద్దమద్దమద్దమన్నినాదమద్దమర్వణం చకార చందతాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింపనిర్జరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని దగద్దగద్దగజ్వలల్లలాట పద్ద పావకే కిశోర చంద్రశేఖరే రతీపదీక్షణం మమ. నందిని విలాస బంధు బంధుర స్ఫురంతి గంధ సంతతి.
ధన్యవాదాలండి.
గెస్ట్ గ్యాలరీలో.